హలో వ్యూవర్స్, ఈరోజు మనము లేజర్ విజన్ కరెక్షన్ గురించి డిస్కస్ చేద్దాం. మనకి ఎవరికైనా స్పెక్టికల్ పవర్ ఉన్నప్పుడు అది మయోపియా అంటాము, లేదంటే హైపరోపియా లేదా ఆస్టిగ్మాటిజం, ఏ పవర్ అయినా ఉండొచ్చు. ఏ పవర్ ఉన్నా కూడా మనం లేజర్తో ఈ పవర్ని కరెక్ట్ చేయడం జరుగుతుంది అన్నమాట. డిఫరెంట్ టెక్నిక్స్ ఉంటాయి. మనం ఎలా డిసైడ్ చేస్తామంటే ఏ టెక్నిక్ ఎవరికి సూటబుల్ అనేసి మనం కంప్లీట్ I examination చేయడం జరుగుతుంది. మీ పవర్ బేస్ చేసుకొని, మీ ఐ ఆకారం బేస్ చేసుకొని మనము లేజర్ సూటబిలిటీ కోసం చేసే టోమోగ్రఫీ స్కాన్ లేదా పెంటాక్యామ్ స్కాన్ చేసినప్పుడు ఈ స్కాన్లోని మెజర్మెంట్స్ బేస్ చేసుకొని డాక్టర్ని నేను సజెస్ట్ చేయడం జరుగుతుంది అన్నమాట. డిఫరెంట్ టెక్నిక్స్ ఉంటాయి మనం కరెక్ట్ చేయడానికి. ఫస్ట్ది PRK అంటాము, దీన్ని ఫోటో రిఫ్రాక్టివ్ కెరటెక్టమీ అంటారు. సెకండ్ది LASIK అనడం జరుగుతుంది. థర్డ్ది SMILE లేదా స్మాల్ ఇన్సిషన్ లెంటిక్యూల్ ఎక్స్ట్రాక్షన్ అంటాము. ఈ మూడు పద్ధతుల ద్వారా మనం పవర్ కరెక్ట్ చేయొచ్చు లేజర్ ఉపయోగించేసి. ఒక్కొక్కటి చూస్తే ఇప్పుడు ఫోటో రిఫ్రాక్టివ్ కెరటెక్టమీ అంటే దీంట్లో మనము లేజర్ చేసేటప్పుడు మీ నల్లగుడ్డు ఉంది కదా, దాంట్లో పై భాగంలో ఎపిథీలియం అని సెల్స్ ఉంటాయి. ఆ సెల్స్ తీసేయడం జరుగుతుంది. తీసేసిన తర్వాత దానికి లేజర్ డెలివరీ చేస్తామన్నమాట. ఆ లేయర్ ఏదైతే మనం తీసేసామో సెల్స్, అవి మళ్ళీ 3 రోజుల్లో వచ్చేస్తాయి. అంతవరకు ఒక కాంటాక్ట్ లెన్స్ I లోపల పెట్టడం జరుగుతుంది. 3 డేస్ తర్వాత ఆ కాంటాక్ట్ లెన్స్ తీసేయడం జరుగుతుంది. సో ఈ లేజర్ టెక్నిక్లో డిఫరెంట్ టైప్స్ ఉంటాయి అన్నమాట. మనము ఆ లేయర్ తీసేటప్పుడు 2 డిఫరెంట్ మెథడ్స్లో తీస్తాం. ఒకటి రెగ్యులర్ లేదా మాన్యువల్ మెథడ్, ఒక స్పాచులా వాడేసి ఆ లేయర్ని తీయడం జరుగుతుంది. ఆ తర్వాత ఇప్పుడు కొత్తగా టెక్నిక్ ఏంటంటే ఆ లేయర్ను కూడా లేజర్తో తీయచ్చు. దీన్ని స్ట్రీమ్ లైట్ లేదా ట్రాన్స్ ఎపిథీలియల్ PRK అంటాము. ఆ లేయర్ తీసేసిన తర్వాత సెకండ్ లేజర్ పవర్ కరెక్ట్ చేయడానికి ఉపయోగపడుతుంది. ఆ సెకండ్ లేజర్లో కూడా డిఫరెంట్ టైప్స్ ఉంటాయి. వేఫ్రంట్ ఆప్టిమైజ్డ్ అని, వేఫ్రంట్ గైడెడ్ అని, అండ్ టోపో గైడెడ్ లేదా కాంటూరా లేజర్ కరెక్షన్ అనేసి. ఇప్పుడు మోస్ట్ ఆఫ్ the times మనము కాంటూరా లేజరే వాడుతున్నాము. దీంట్లో ఏంటంటే మనము మీ ఐలో మెజర్మెంట్స్ అట్లీస్ట్ 22,000 పాయింట్స్ తీసుకొని ఈ మెజర్మెంట్స్ అనేసి లేజర్ మెషిన్కి పంపించడం జరుగుతుంది. ఆ లేజర్ మెషిన్ వచ్చేసి ఆ డేటానంతా యూస్ చేసుకొని మీ ఐకి ఎలా కస్టమైజ్ చేసి లేజర్ ఆల్గరిథం ఇస్తే బెటర్ అవుతుందో అలాంటి లేజర్ ఆల్గరిథంని డెవలప్ చేస్తుంది. ఆ లేజర్ డెలివరీ చేయడం వల్ల మీ cornea, that is front part of the ఐని యూనిఫామ్గా చేయడం జరుగుతుంది. దీనివల్ల మీకు పవర్ కరెక్ట్ అవ్వడమే కాకుండా మీ క్వాలిటీ ఆఫ్ విజన్ కూడా చాలా వరకు షార్ప్గా ఇంప్రూవ్ అవుతుంది అన్నమాట.
సో ఈ PRK టెక్నిక్లో మీకు 90% ఆఫ్ the vision ఉంటుంది ఇమీడియట్గా, అండ్ 10% మెల్లిమెల్లిగా ఇంప్రూవ్ అవుతుంది. Majority of individuals are happy by end of 1 week and they get back to అన్ని వర్క్స్ చేసుకోవడానికి 1 వీక్లోనే వెళ్ళిపోతారు అనమాట. సో ఇది PRK technique అంటాము. దీని తర్వాత మనము నెక్స్ట్ ప్రొసీజర్ ఏంటంటే LASIK. దీంట్లో ఏం చేస్తామంటే మనము దీంట్లో 2 మెథడ్స్ ఉంటాయి, 2 స్టెప్స్ అనొచ్చు. దీంట్లో ఫస్ట్ స్టెప్ వచ్చేసి మనము లేసిక్లో కార్నియాలో పైన ఫ్లాప్ ప్రిపేర్ చేస్తాము. ఇది కట్ చేయడం జరుగుతుంది. ఈ కట్ చేసే మెథడ్ని బట్టి 2 టైప్స్. ఒకటి బ్లేడ్తో కట్ చేయొచ్చు. ఇది ఒక మిషన్ వాడేసి మైక్రో కెరటం అనేసి దాని బ్లేడ్ ఉంటుంది, అది మూవ్ చేసి ఆ ఫ్లాప్ ప్రిపేర్ చేయడం జరుగుతుంది. సెకండ్ టెక్నిక్ వచ్చేసి మనం లేజర్ వాడతాం. లేజర్ అంటే femto second laser assisted LASIK అది. సో ఫెమ్టో సెకండ్ LASIK అంటాము. దీంట్లో ఒక లేజర్ వాడేసి ఫ్లాప్ చేయడం జరుగుతుంది. అడ్వాంటేజ్ ఏంటంటే లేజర్ టెక్నిక్లో మనకి ఇది వెరీ ప్రిసైజ్. సర్జరీ అప్పుడు జరిగే కాంప్లికేషన్స్ వచ్చేసి చాలా నెగ్లిజిబుల్ ఉంటాయి. సో రికవరీ వచ్చేసి ఫాస్ట్గా ఉంటుంది. అండ్ హెన్స్ మనం ఇప్పుడు majority of the times laser assisted LASIK చేస్తూ ఉంటాం. ఫెమ్టో సెకండ్ LASIK అనేది వాడుతూ ఉంటాం. దీన్ని బ్లేడ్లెస్ LASIK కూడా అంటారనమాట. సో ఒకసారి ఫ్లాప్ ప్రిపేర్ చేశాక సెకండ్ లేజర్ మెషిన్ దగ్గరికి వెళ్ళేసి ఫ్లాప్ లిఫ్ట్ చేయడం జరుగుతుంది అండ్ సెకండ్ లేజర్ డెలివరీ చేయడం జరుగుతుంది. సెకండ్ లేజర్ డెలివరీ చేసిన తర్వాత ఈ ఫ్లాప్ని రీపొజిషన్ చేయడం జరుగుతుంది. ఈ సెకండ్ లేజర్ డెలివరీ కూడా 3 టైప్స్ ఉంటుంది. Wavefront optimized, wavefront guided and topo guided లేదా కాంటూరా అనేసి మనము చెప్పినట్లు కాంటూరా లేసిక్ని ఎక్కువగా వాడుతూ ఉంటాము. దీనివల్ల మీకు క్విక్ విజువల్ రికవరీ వస్తుంది, క్వాలిటీ ఆఫ్ విజన్ కూడా సిగ్నిఫికెంట్గా ఇంప్రూవ్ అవుతుంది. మీకు చేసిన రోజు కొంచెం డిస్కంఫర్ట్ ఉండొచ్చు ఐలో అండ్ కొంచెం వాటరింగ్ ఉండొచ్చు, కానీ నెక్స్ట్ డే నుంచి మీకు విజువల్ రికవరీ కూడా కంప్లీట్గా ఉంటుంది అండ్ కంఫర్ట్ కూడా చాలా బాగుంటుంది. సో 2-3 డేస్ నుంచి చాలామంది వర్క్ చేయడం మొదలు పెడతారు and they get back to things very quickly అనమాట. అండ్ థర్డ్ ప్రొసీజర్ వచ్చేసి SMILE లేదా స్మాల్ ఇన్సిషన్ లెంటిక్యూల్ ఎక్స్ట్రాక్షన్ అంటాము. దీంట్లో ఏం చేస్తామంటే కార్నియా లోపలికి లేజర్ వెళ్ళేసి కొంచెం థిక్నెస్ ఆఫ్ the కార్నియాని కట్ చేస్తుంది, కానీ దాంట్లో ఒక చిన్న ఓపెనింగ్లో నుంచి ఆ లెంటిక్యూల్ని తీసేయడం జరుగుతుంది. దీన్ని లెంటిక్యూల్ ఎక్స్ట్రాక్షన్ టెక్నిక్ అంటాము. దీంట్లో ఏంటంటే మీకు రికవరీ వచ్చేసి quantity of vision next day నుంచి బాగుంటుంది. క్వాలిటీ ఆఫ్ విజన్ ఒక 3-4 డేస్ పట్టచ్చు. ఒకసారి రికవర్ అయ్యాక ఇది స్టేబుల్గా ఉండడం జరుగుతుంది.
సో వ్యూవర్స్, ఒక్కొక్కరికి ఒక టెక్నిక్ సూటబుల్ ఉండొచ్చు. సో థరో అంటే కంప్లీట్ I evaluation చేసి మంచి స్క్రీనింగ్ చేస్తే మనకి మీ ఐకి ఏ లేజర్ సూటబుల్లో డాక్టర్ చెప్పగలుగుతారు. సో మీకు laser clinic at Pristine Eye హాస్పిటల్స్లో మీ కంప్లీట్ విజన్ అసెస్మెంట్తో పాటు మీకు పెంటక్యామ్ చేసేసి మీ తరో మీకు వచ్చిన ఇన్ఫర్మేషన్ అంతా కంప్లీట్గా అనలైజ్ చేసేసి డాక్టర్గా నేను కంప్లీట్గా మీకు డిస్కస్ చేసేసి మీకు ఏ ప్రొసీజర్ సూటబుల్లో, దానివల్ల రికవరీ ఎలా ఉంటుంది, దాని నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అన్నీ చెప్పడం జరుగుతుంది. So you can definitely enjoy నా గుడ్ విజన్ స్పెక్టికల్స్ లేకుండా. So make a right decision at a right place. Thank you.